తెలంగాణలోని బొగ్గు బ్లాకులను సింగరేణి సంస్థకే కేటాయించాలని డిమాండ్ చేస్తూ CITU నాయకులు, కార్మికులు గురువారం రాజ్ భవన్ ముట్టడి కోసం తరలి వెళ్లారు. ఈ క్రమంలో పోలీసులు అడ్డుకుని పలువురిని అరెస్టు చేశారు. అరెస్టైన వారిలో తెలంగాణ CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కర్, సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంద నరసింహారావుతో పాటు ఆర్జీవన్ బ్రాంచ్ అధ్యక్షులు ఆరేపల్లి రాజమౌళి, ఎస్కే గౌస్, ఏ శంకరన్న, వెంకటేశ్వర్లు తదితర బ్రాంచ్ ప్రతినిధులు ఉన్నట్లు ఆర్జీవన్ బ్రాంచ్ కార్యదర్శి మెండె శ్రీనివాస్ తెలిపారు. CITU బృందాలను ఎస్ఆర్ నగర్, పంజాగుట్ట తదితర పోలీస్ స్టేషన్లకు తరలించినట్లు చెప్పారు. ఈ అరెస్టులను CITU నాయకులు తీవ్రంగా ఖండించారు. అక్రమ అరెస్టులకు వెనకడుగు వేసే ప్రసక్తే లేదని, నూతన గనులను సింగరేణి సంస్థకు కేటాయించే వద్దకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ విధానాలపై పోరాడతామని హెచ్చరించారు.
తెలంగాణలో ఉన్నటువంటి కేంద్ర కార్మిక సంఘాలు అన్ని కలిసి మొత్తం రాజభవన్ ముట్టడి చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని క్యాడర్ అంతా కదిలొస్తా ఉంటే ఎక్కడికక్కడ కార్యకర్తలందరినీ, అన్ని యూనియన్ల వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఈరోజు పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. మేము ఎందుకు ధర్నా చేయాలని చెప్పేసి అనుకున్నాం. తెలంగాణలో తెలంగాణ గుండెకాయ లాంటి సింగరేణి సంస్థని ఈరోజు ప్రైవేట్ పరం చేయడానికి, తెలంగాణకు కావాల్సినటువంటి బొగ్గు గనులను తెలంగాణలో ఉన్నటువంటి బొగ్గు సింగరేణికి ఇవ్వకుండా ఈ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటానికి కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్ని పెద్ద ఎత్తున వేలంపాట ద్వారా ఇవ్వటానికి ప్రయత్నం చేస్తా ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. సింగరేణి వల్లనే ఈరోజు మొత్తం తెలంగాణలో కరెంటు తక్కువ ఉత్పత్తి తయారు చేయడం కానీ, అట్లాగే బొగ్గు కూడా తక్కువ ధరకు ఇవ్వటం కానీ, తద్వారా రాష్ట్రంలో ఉన్న రైతులకు ఉచిత విద్యుత్ ఇవ్వటానికి, అట్లాగే ప్రజలకు తక్కువ కరెంటు రేటుకి ఇవ్వడానికి, ఉచిత కరెంటు ఇవ్వడానికి కూడా, అట్లాగే ఇండస్ట్రీస్ కూడా తక్కువ రేటుకి ఇవ్వడానికి, కార్మికులందరికీ భవిష్యత్తు దృష్ట్యా ఈ యొక్క సింగరేణి సంస్థ కొత్త ఉద్యోగాలు తెలంగాణ వస్తాయని చెప్పేసి తెలంగాణ ప్రజలు ఆశించారు. ఇంత పెద్ద సంస్థలో మొత్తం నిర్వీర్యం చేయడానికి కేంద్రం కుట్రపన్నింది. అందులో రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగస్వామి అవుతా ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం మీరు అవలంబిస్తున్నటువంటి విధానాల వల్ల రాబోయే కాలంలో ప్రైవేటీకరణ అయితే మొత్తం కరెంట్ ఛార్జీలు పెరిగిపోయి కార్మికులు, ప్రజలు అందరూ కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి ఇప్పటికైనా విధానాలు మార్చుకొని మొత్తం తెలంగాణలో ఉన్న అన్ని పక్షాలను, అన్ని పార్టీలను, అట్లాగే అన్ని యూనియన్లు కలుపుకొని మొత్తం సింగరేణి రక్షణ కోసం నడుము బిగించాలి తప్ప ఇట్లా అరెస్టులు చేసి ఉద్యమాన్ని ఆపాలని చెప్పేసి చూస్తే మాత్రం కార్మికులు కానీ ప్రజలు కానీ క్షమించరు. కేంద్ర ప్రభుత్వం సీరియస్ గా చెప్తా ఉన్నాం, మీరు చేసే ప్రైవేటీకరణ విధానాలు ఇప్పటికైనా మార్చుకోండి.
కాగా అరెస్టులను గమనించిన CITU Godavarikhani, Srirampur, Kothagudem బృందం సింగరేణి భవన్కు వెళ్లి అడ్మినిస్ట్రేటివ్ మేనేజర్ భాస్కర్కి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ బ్రాంచ్ కార్యదర్శి మెండే శ్రీనివాస్, కారం సత్తయ్య, దాసరి సురేష్, జంగపల్లి మల్లేష్, ఇప్పలపల్లి సతీష్, పి సమ్మయ్య, మందమర్రి బ్రాంచ్ అధ్యక్షులు ఎస్ వెంకటస్వామి, కొత్తగూడెం బ్రాంచ్ అధ్యక్షులు జి రాజారావు, RG3 branch నాయకులు ఈ కుమార్, వెంకటేశ్వర్లు, 50 మంది నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.